ఈ నెల పదహారున దేశవ్యాప్త సమ్మెలో భాగంగా సింగరేణి కోల్ ఇండియాలో సమ్మె నోటీస్ ఇచ్చి కేవలం ప్రెస్ మీట్కు పరిమితమై కార్మికుల వద్దకు వెళ్లి ప్రచారం చేయకుండా ఉండి నేడు సమ్మె సింగరేణిలో విజయవంతం కావడంతో మాకు ఎక్కడ పేరు రాదో అని ఏఐటీయూసీ నాయకులు సిఐటియు విమర్శించడం వారి దిగజారుడుతనానికి నిదర్శనమని మెండే శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు శనివారం సిఐటియు కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రామగుండం, శ్రీరాంపూర్, మందమర్రి ఏరియాలలో మీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి సింగరేణిలోనూ సమ్మె విజయవంతం చేయాలని కోరింది నిజం కాదా? సమ్మె పోస్టర్లు విడుదల చేసింది నిజం కాదా అంటూ ప్రశ్నించారు. యాజమాన్యం ఏఐటీయూసీ, ఐఎఫ్టీయూసీలను కార్పొరేట్కు పిలిచి మాట్లాడిన తర్వాత ఏం జరిగిందో కార్మికులకు చెప్పకుండా సమ్మె రోజున నల్ల బ్యాడ్జీలతో నిరసన కార్యక్రమాన్ని చేయడం వల్ల కార్మిక వర్గానికి అయోమయానికి గురి చేయడం మీరు కాదా అని సూటిగా ప్రశ్నిస్తున్నామన్నారు. ఇక్కడ ఎవరు యాజమాన్యానికి గెలిచిన సంఘాలు అనుకూలంగా ఉన్నాయా, ప్రతిపక్ష సంఘాలు అనుకూలంగా ఉన్నాయో ఈ సమ్మెతో పూర్తిగా కార్మికులకు అర్థమైందని, రాబోయే కాలంలో కార్మికులు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. ఈ సమావేశంలో ఆర్జీవన్ ఉపాధ్యక్షులు Arapalli Rajamouli, S K Ghouse, Nandi Narayana, Shankar, J Mallesh, Eeda Venkateswarlu, M D Rahim Khan, Srinivas తదితరులు పాల్గొన్నారు.
ఆరో తేదీన దేశవ్యాప్తంగా శ్రామిక వర్గం మొత్తం, అంటే అందులో రైతులు, కార్మికులు, అసంఘటిత రంగ కార్మికులు పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొనడం జరిగింది. మన సింగరేణికి వచ్చేసరికి సింగరేణిలో గుర్తింపు సంఘంగా ఉన్న ఏఐటీసీ, ప్రాతినిధ్య సంఘంగా ఉన్న ఐఎన్టీయూసీ వాళ్ళు కూడా సమ్మె పిలుపు ఇవ్వడం జరిగింది. పోస్టర్లు కూడా ఇవ్వడం వేయడం జరిగింది. అలాగే సమ్మె నోటీసు కూడా ఇచ్చారు. ఇప్పుడు దొంగే దొంగ అన్నట్టుగా సిఐటియుఏ జేఏసీని విచ్ఛిన్నం చేసిందని చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్టో కార్మికులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కోల్ ఇండియాలో నాలుగు జాతీయ కార్మిక సంఘాలు సమ్మె నోటీస్ని, కోల్ ఇండియాలో ఏఐటీసీ పాల్గొన్నది, సమ్మె విజయవంతమైంది. ఇక్కడ పెద్దపల్లిలో కానీ రాష్ట్రంలో కానీ ఏఐటీసీ పెద్దపల్లి జిల్లా సంఘం కూడా సమ్మెలో ఉన్నది, జేఏసీ తోటి కలిసి ఉన్నది. వాళ్ళు కూడా పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున ప్రదర్శనలో పాల్గొన్నారు. అట్లాగే రాష్ట్రంలో కూడా పాల్గొన్న పరిస్థితి ఉంది. సింగరేణికి వచ్చేసరికి విచిత్రంగా ఈరోజు కార్మికుల సమ్మెను, పోరాటాన్ని నీరుగార్చిన చరిత్ర ఈరోజు ఏఐటీసీ, ఐఎన్టీసీలకు దక్కిందనేది.